ప్రభుకు స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మంచిది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దావీదు రాసినటువంటి 100వ కీర్తన, 100వ కీర్తన 3వ వాక్యం మాత్రమే చదువుకొని దేవుని నామ మహిమ కొరకై ముందుకు వెళ్ళిపోదాం.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
ఆయనే మనలను పుట్టించెను,
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఒక ప్రార్థన చేద్దాం కళ్ళు మూసుకున్నట్లయితే. ప్రేమ కలిగిన మా ప్రియుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, అద్వితీయుడా, నిరంతర మా స్తుతులపై స్తోత్రార్హుడవైన దేవా, మీ ఘనమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి ప్రభువా, కోదాడ పట్టణానికి సమీపములో దయగల తండ్రి ఈ ప్రాంతానికి తీసుకుని వచ్చి మీ మాటను మీరు ప్రజలతో మాట్లాడునట్లుగా సహాయము చేయబోతున్నందుకు స్తోత్రం. మీ దాసులు మా ప్రియులు అన్న జోసెఫ్ గారిని అయా మీకు వందనాలు. ఆత్మీయులు ప్రభువా మీకు స్తోత్రాలు. పెద్దలు అయా పాలన గారిని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తూ ఈ కూడిక ద్వారా మీరు మాత్రమే మహిమ తెచ్చుకోండి. ప్రతి డిస్టర్బెన్స్గా కలగజేస్తున్న ఆటంకాలు దూరం మగునుగాక. యేసు నామములు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈ సమయమును ప్రభు తన సేవకులు Pastor : JOSEPH అన్న గారి ద్వారా నాకు దేవుడు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి, సేవకులను బట్టి మొదటిగా నేను ప్రభువుని స్తుతిస్తూ జోసెఫ్ అన్న కుటుంబానికి నా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి జోసెఫ్ Pastor గారికి నన్ను పరిచయం చేసినటువంటి పాలన కూడా మన మధ్యలో ఉన్నారు. అన్న కూడా నా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. వారు చాలా సీనియర్ సేవకులు, ఎంతో అనుభవం కలిగినటువంటి దేవుని సేవకులు. ఇక నా వైపే చూడండి, మీ కార్యక్రమాలు కాస్త ప్రక్కకు పెట్టినట్లయితే గనులైన సేవకులు ముందున్నారు. మరి వారి ముందు నేను ఏ విషయంలో కూడా యోగ్యనైతే కాదు. ప్రభు ఇచ్చినటువంటి మహా ఉచితమైన కృపని భావిస్తున్నా. స్తోత్రం కలుగునుగాక. చదవబడినటువంటి దేవుని వాక్యములో ఒక మాటగా మనం ఈ రాత్రి ఆలకించగలిగితే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఆయనే మనతో మాట్లాడునుగాక. ప్రభు ఏం చెబుతున్నారు అంటే తన భక్తుడి ద్వారా యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఇవాళ భూప్రపంచములో ఉన్న ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన విషయం తెలుసుకోవట్లా. తెలుసుకోకూడని విషయాల గురించి శాస్త్రవేత్తల కంటే ఎక్కువగా పరిశోధన చేస్తున్నారు. ఏ విషయము గురించి మనము విచారించాలో, ఏ విషయము గురించి మనము ఆలోచన చేయాలో, అసలు ఏ విషయం గురించి మనము ప్రస్తావన చేస్తే అది మనకు దీవెన, అది మన కుటుంబానికి క్షేమము అని భావించట్లేదు ఇవాళ చాలా మంది. ఒక బాధకరమైన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఏదైనా ఒక వార్త విన్నాడు అంటే ఇది మంచిదా, ఇది చెడ్డదా, ఇది అసలు జరుగుతుందా జరగదా, ఇది జరిగి ఉన్నదా జరగలేదా ఆలోచన చెయ్యని సమాజము మధ్యలో మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేనంటాను, ఇదే ఊరండి అక్క, శాంతినగర్. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద నుండి బస్సులు, కార్లు, లారీలు మాత్రమే, బైకులు మాత్రమే వెళ్తాయని మీకు నాకు అందరికీ తెలుసు కదా. నేనంటాను, ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద నుండి బస్సులు, లారీలు, కార్లు, బైకులు, జీబులు కంటే రైలు ప్రయాణము చేస్తుందని చెప్తా. నమ్ముతారా? చెప్పరేంటండి? ఎందుకు? మొదటిగా దాని మీద ట్రాక్ లేదు, రైలు మార్గపు ట్రాక్ లేదు, అందుకనే మనము దానిని నమ్ము. రెండవది, ఒకవేళ రైలు వెళ్ళటానికి ఆ ట్రాక్ వేసినా కూడా దానికి సంబంధించిన బ్రిడ్జి పట్టుగా ఉండటానికి పిల్లర్లు కూడా గట్టివి కావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి నా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు తన భక్తుడైనటువంటి దావీదు గారి ద్వారా ఒక మాట చెప్తున్నారు. నీతో చెప్తున్న మాట అదే మాట నాతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని? యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. మనకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. తెలియని దాని గురించి ఆరాటపడుతున్నాం, వెంపర్ల పడుతున్నాం. మనం తెలుసుకోవలసిన విషయము ఒకటి ఉంది, యెహోవాయే దేవుడని తెలుసుకోవాలి. తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఆయన ఎవరు? పరిశుద్ధ బైబిల్ గ్రంథం పాత నిబంధన పుస్తకం ద్వితీయోపదేశ కాండ గ్రంథం 32వ అధ్యాయము 6వ వాక్యములో మీరు క్షుణ్ణంగా చదవగలిగితే ఆయన ఎవరు అనేది అక్కడ మనకు కొంచెం అర్థమైంది.
బుద్ధి లేని అవివేక జనమా,
బుద్ధి లేని అవివేక జనమా,
ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా?
ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా.
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా?
జాగ్రత్తగా వినండి ఈ మాట. అక్క మరొక్కసారి చెప్పండి అక్క.
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా?
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కారా. ఏసైకి ఒకసారి చప్పట్లు కొడదాం అందరం, చెప్పండి గట్టి కొడదామండి. Praise the lord. బోలో యేసు క్రీస్తు మహారాజుకే. గట్టిగా చెప్పండి. పక్కూర్లో పింఛను ఇస్తారంటే ఏమండి, ఆటోలు బైకులు లేకపోయినా ఏం చేస్తాం మనం? సహజంగా కాలి నడకనైనా తీసుకుని వెళ్తాం. ఈ మధ్య కాలంలో దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని బట్టి ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఆయన మనను సృష్టించిన సృష్టికర్త. ఇదిగో చూడండి, నా మాట మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ చెట్టు ఈ ఇంటి వారు వేయలేదు అనుకుందాం, లేకపోతే ఈ చెట్టు ఈ ఇంటి వ్యక్తులే వేశారు అనుకుందాం. మరొకసారి ఇది పెరిగి పెద్దదై దీని కాయలు ఆరోగ్యానికి మంచిదని, శ్రేష్టమైనవని ఈ కాయలు తినటానికి కుటుంబ సభ్యులకు దొరకకుండా ఊరోళ్ళందరూ వచ్చి గేటు దూకొచ్చి గోడ దూకొచ్చి కాయలు కోసుకొని పోతా ఉంటే వేసిన వాడు ఊరుకుంటాడా? చెప్పండి గట్టిగా. తరలే ఊపుతున్నారు, నోరు లేదు. Praise the lord, హల్లెలూయా.
hallelujah.
వేసింది ఎందుకయ్యా అంటే ముందు నేను తినాలా, నా కుటుంబం తినాలా, నా పిల్లలు తినాలా. సృష్టికర్త మొదటిగా ఎవరును సృష్టించాడు అనేది మనము తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా నిజమైన దేవుడు అనటానికి ఆనవాలు ఏంటంటే, ఆయన ఒక్కడే భూప్రపంచములో ఉన్న ప్రతి దానిని సృష్టించిన సృష్టికర్త. గాడ్ is his creator, అంతేనా తల్లి? Praise the lord. యేసయ్య సృష్టికి ఆధారమైన దేవుడు. ఆయన గురించి పూర్తి సమాచారం మనం తెలుసుకోలేక ఇవాళ ఎలా